జనరేషన్ ఏం లవ్ అమ్మా నాకు అర్థం కాదు దేని గురించి అమ్మా లవ్ అంటే ఏందో నాకు అర్థం అవ్వట్లేదు అసలు లవ్ అంటే ఏంటిది నాకు అర్థం కాదు లవ్ అన్ని ఒకటి తొలగించుకొని అమ్మాయిలు ఎంట అబ్బాయిలు పడడము అమ్మాయిలు గిటా అబ్బాయిలు ఏంటా బాగా పడడము అంటే హ్యాండ్సమ్ గా అనిపించిండు అబ్బాయి మంచిగా ఉన్నాడు అని అమ్మాయిలు గిటా వాడి దగ్గరికి వెళ్ళిపోవడం అమ్మాయిలు ఏంట ఈ యూత్ గిటా ఎంతో మంది చెడిపోతున్నారమ్మా లవ్ అంటే ఏంటిది అసలు ఐ లవ్ ఇండియా రూపాయి ఖర్చు ఉండదు అమ్మ నాన్నని ప్రేమించండి లో ఉన్న సైనికులను ప్రేమించండి వాళ్ళు కదా మనం ఇంత స్వచ్ఛందంగా మాట్లాడుకుంటామంటే రోజు ఇంత మంచిగా ఇంత సంతోషంగా ఉన్నామంటే ఈ రోజు అక్కడ నా బార్డర్ బార్డర్ లో నా సైనికులు ఎంతో కష్టపడుతుండ్రు వాళ్ళు కదా కావాల్సింది వాళ్ళని కదా ప్రేమించాల్సింది మనం వాళ్ళని కదా ముందుకు తీసుకెళ్ళాల్సింది మనం ఈ రోజు లవ్ అని ఒక పేరు పెట్టుకొని అమ్మాయిలు ఇంట్లో పడడము ఈ లవ్ స్టోరీ అని ఏదేదో దానికి పేర్లు గిటా పలకడం రావట్లే టెడ్డీ బేర్లు అవి ఈ డే ఆ డే అని అంట ఈరోజు సైనికునికి ఒక ఇండియన్ ఆర్మీకి అసలు ఒక సెలబ్రిటీ చేద్దామంటే గిట లేదు ఈ రోజు మీరు లవ్ అని టెడ్డీ బేర్లు అని ఆ డే అని ఈ డే అంటుండు సైనికునికి ఈ రోజు బార్డర్లో ఎంతో కష్టపడుతుండు సైనికుడు వాళ్ళని కదా ప్రేమించాల్సింది మనము ఈరోజు మనం ఇంత స్వచ్ఛందంగా మాట్లాడుంటే వాళ్ళ అక్కడ కష్టపడి అక్కడ ఎంతో బార్డర్లో కా కాపు కాస్తుండ్రు కాబట్టి కదా మనం ఈరోజు ఇంత స్వచ్ఛందంగా మాట్లాడుకుంటున్నాం మనము వాళ్ళని కదా ప్రేమించాల్సింది మనము ఈరోజు రైతు ఎంతో గొప్ప వ్యక్తి ఆయనని కదా మనం ప్రేమించాల్సింది ఐ లవ్ ఇండియా ఇండియాని కదా మనం ప్రేమించండి ఈ దేశాన్ని కదా ప్రేమించాల్సింది వీళ్ళని కదా ప్రేమించాల్సింది మనము రోజు ఒక లవ్ పేరు చెప్పుకొని అమ్మాయిలు ఇంట్లో పడడము అబ్బాయిలు ఈ యూత్ ఎంతో మంది చెడిపోతున్నారు ఇండియన్ ఆర్మీ నా ఇండియన్ ఆర్మీని ప్రేమి నా రైతులని ప్రేమి ఐ లవ్ ఇండియాని ప్రేమి ఇవ్వండి డబ్బులు అడగట్లేరు కదా ఐ లవ్ ఇండియా రూపాయి ఖర్చు ఉండదు కదా ఐ లవ్ ఆర్మీ రూపాయి ఖర్చు ఉండదు రైతులు ఎంతో మంది రైతులు వాళ్ళని కదా ప్రేమి ఒక అమ్మాయి నచ్చిందని ఆ అమ్మాయి ఎమ్మటి పడడం ఎందుకు మనకి లవ్ అంటే ఏంటిది అసలు వాళ్ళకు తెలిసి చేస్తుండ్రా తెలివక చేస్తుండ్రా అసలు లవ్ అంటే ఏంటిదో వాళ్ళకి అర్థం అవ్వట్లేదు యువతంత చెడిపోయినారమ్మా రోజు ప్రేమించాల్సింది ఏంటంటే మనము ఫస్ట్ ఇండియన్ వాళ్ళు ఆర్మీ వాళ్ళని ప్రేమియాలి రెండు నా రైతులను ప్రేమియాలి మూడు మనం ప్రేమించాల్సింది మన తల్లిదండ్రులని వాళ్ళని మాత్రమే ప్రేమియాలి లవ్ అనుకుంటా అమ్మాయిలు ఎమ్మటి పడడం కాదు అమ్మాయిలు అబ్బాయి లవ్ అని అబ్బాయి అంట పడడం కాదు ఇది కాదు మనకు కావాల్సింది ఐ లవ్ ఇండియన్ ఆర్మీ ఐ లవ్ ఇండియన్ ఐ లవ్ ఇండియా లవ్ రైతులు వీళ్ళు కదా మనకు కావాల్సింది లవ్ లేదు ఒక అట్రాక్షన్ అట్రాక్షన్ అంటారా అది పెద్ద స్కామ్ ఇటు అమ్మాయిలు కావచ్చు ఎంతో మంది జేబులు కాల్ చేసి ఎంతో మంది వెళ్ళిపోతున్నారు ఇటు అబ్బాయిలు కావచ్చు అమ్మాయిల దగ్గర డబ్బు ఉంటే ఎంతో మంది మోసం చేసే వాళ్ళకి చాలా మంది ఉన్నారు ఇటు అబ్బాయిలు ఉన్నారు ఇటు అమ్మాయిలు ఉన్నారు ఇది ఓన్లీ డబ్బులు ఉన్నంత కాలమే ఇటు అమ్మాయి దగ్గర డబ్బులు ఉంటే అబ్బాయి కోకుతాడు అబ్బాయి దగ్గర డబ్బులు ఉంటే ఇటు అమ్మాయి సో ఈ డబ్బులు ఖాళీ అయిపోయిన తర్వాత వాళ్ళెవరో నువ్వెవరో ఇది ఓన్లీ ఒక అట్రాక్షన్ మాత్రమే మనం దేశాన్ని ప్రేమిద్దాం మన రైతులను ప్రేమిద్దాం మన ఇండియన్ ఆర్మీని ప్రేమిద్దాం అది కదా ప్రేమ అంటే అది కదా ముందుకు రావాల్సింది ఈ రోజు లవ్వాణి అమ్మాయిలు అంటే పడుకుంటా ఇటు అబ్బాయిలు గీట అమ్మాయిలు లవ్వాణి పడడం ఎంత ఇది అంత ఒక అట్రాక్షన్ దుర్మార్గం దీన్ని అసలు ఎంకరేజ్ చేయాల్సిన మ్యాటరే కాదు ఇది అసలు అండి అండి లవ్ లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది అసలు అంత పైచాచికం గిఫ్ట్లు ఇస్తారా లిఫ్ట్లు ఇస్తారా గోల్డ్ రింగులు ఇస్తారా లేదంటే డ్రెస్సులు ఇస్తారా లేకపోతే ఏమైనా బల్డ్ గిఫ్ట్లుగా లుగా ఇస్తారా అబ్బాయిలని అమ్మాయిలు ఎదురు చూడటం అమ్మాయి దగ్గర ఇంకా ఏదో కొత్తదనాన్ని అబ్బాయి ఆశపడదాం తప్ప అంత హార్ట్ఫుల్ లవ్ అయితే ఇప్పుడు లేవు లవ్ అనేది ఇప్పుడు లేదంతా ట్రాష్ ఇదంతా ఇది ఒకప్పుడు ఉండేది ఒకప్పుడు లవ్ ఎక్కడ ఉండేది అంటే నిజంగా ప్రేమించుకున్న ప్రేమికులు ఫిబ్రవరి ఫోర్టీన్త్ లో గుడికి వెళ్లేవాళ్ళు అప్పుడు కి లార్జ్కి పోయి రూమ్ కి వెళ్తున్నారు మరి ఇక్కడ లవ్ అనేది ఎక్కడ ఉంది దీన్ని బట్టి అర్థం కావట్లేదా ఇంతముందులో ప్రేమికులకి కాలేజీలోనో లేకపోతే ఆఫీసులలోనో టైం దొరికితే సరదాగా ఫోర్ నుంచో ఫైవ్ నుంచి ఎక్కడన్నా పార్కులకో లేకపోతే ఏమన్నా టీ స్టాల్స్కో లేకపోతే ఏమన్నా హైస్ క్రీమ్ కో వెళ్ళేవాళ్ళు ఇప్పుడు దానికి వెళ్ళట్లేదు డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు ఓయో లాడ్జీ ఓయో రూమ్ లో లాడ్జీలకు వెళ్ళిపోతున్నారు ఇది లవ్ అంటారా ఈ ఓయో రూమ్లలో ఈ లాడ్జీలలో ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళు అనేది కొంచెం ఈ యువత పేరెంట్స్ కూడా కొంచెం గమనించి కొంచెం తీస్తే బాగుంటుంది అంతే అంతేగాని అదేమీ లేకుండా ఏదో కన్నామా చదివించామా పెంచామా పెద్ద చేసావా అన్నట్టుగా తల్లిదండ్రులు ఉన్నారు ఇప్పుడైతే యువతకైతే మాత్రం లవ్ అనేది లేదు లేదు అమ్మాయి దగ్గర ఏదో కొత్తదనాన్ని కోరుకుంటున్నాడు అబ్బాయి తెలియన్ తెలియని తనాన్ని అమ్మాయి అబ్బాయి దగ్గర ఏదో గిఫ్ట్ ఆశిస్తుంది మనీ ఆశిస్తుంది దీని లవ్ అని అయితే ఎవరు అంటే ఈ జనరేషన్ లో లవ్ అనేది లేదంటారు హార్ట్ఫుల్ అయిన లవ్ లేదు ఉంటే ఎవరైనా ఉంటే రేపు ఫిబ్రవరి ఫోర్టీన్త్ కాదు రేపు ఈ క్షణం నుంచి పట్టుకురా నేను చూస్తా అంత హార్ట్ఫుల్లో అంత మనసారా ప్రేమించుకొని ఒకళ్ళ కోసం ఒకళ్ళు ప్రాణత్యాగం చేసుకొని ఒకళ్ళ కోసం ఒకళ్ళు కుటుంబాన్ని త్యాగం చేసి వచ్చే అమ్మాయిలు అబ్బాయిలు ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళని బ్రతకనివ్వడం లేదు అమ్మాయి తరపున పేరెంట్స్ అబ్బాయిని బతకనివ్వట్లేదు అబ్బాయి తరపున పేరెంట్స్ అమ్మాయిని బ్రతకనివ్వట్లేదు ఎగ్జాంపుల్ నా మా మిరియాలగూడలో ప్రణయ్ అమృత హత్య కేసులని తీసుకోవచ్చు ఇంకొక ఎగ్జాంపుల్ ఇక్కడ మన గోకుల్ థియేటర్ దగ్గర కూడా ఒక అతన్ని హత్య చేయడానికి వస్తే ఆ అమ్మాయి అడ్డుపడి ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త ప్రాణాలు కాపాడుకుంది ఇలా ఎక్కడో ఒకళ్ళో ఇద్దరు రేర్గా ఉన్నారు కానీ ఈవేళ రేపు అయితే మాత్రం లవ్ అనేది అయితే మాత్రం కరెక్ట్ గా లేదు అది లవ్ అని కూడా ఎవరు అనరు థ్యాంక్ యూ లవ్ మీద మీ ఒపీనియన్ నిజంగా అండి ఈ లవ్ అనేది నైన్టీ కిడ్స్ కి మాత్రమే తెలుస్తుంది అంటున్నా ఇప్పుడు ఉండే లవ్ లో అంత నిజమైన లవ్ అనేది లేదని నా అభిప్రాయం అండి ఎందుకంటే మీరు ఎక్కడ మీరు ఉండేది మెయిన్ పార్ట్ ఆఫ్ కృష్ణకాంత్ పార్క్ దగ్గర లోపలికి చూడండి ఎంతమంది నిజమైన లవర్స్ ఉంటారు ఎంతమంది పెళ్ళైన వాళ్ళు ఉంటారు పెళ్లి కాని వాళ్ళు ఉంటారు నైన్టీస్ కిడ్స్ అంటే ఒక అద్భుతమైన లైఫ్ అన్నది మళ్ళీ రాదు ఎందుకంటే ఆ కాలంలో లవ్ స్టోరీస్ ఆ సాంగ్స్ కానీ ఇప్పుడు మీరు అసలు అంత స్వచ్ఛమైన సాంగ్స్ కూడా వినలేదు ారు స్వచ్ఛమైన లవ్ కూడా ఇప్పుడు ఒక్కొక్క లవ్ స్టోరీ చూసుకుంటే అండి ఒక అమ్మాయి కోసం ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు ఒక అమ్మాయిని కాదు పది మంది అమ్మాయిలు లవ్ చేసే అబ్బాయిలు కూడా ఉన్నారు అంటే ఇప్పుడు అమ్మాయిలు కూడా ఒక అబ్బాయినే కాదు ఒక ఇద్దరు ముగ్గురు మెయింటైన్ చేసే అమ్మాయిలు కూడా ఉన్నారు ఇలా జనరేషన్ చేంజ్ అయిపోయింది నైన్టీ స్కిట్స్ అంటే నిజమైన స్వచ్ఛమైన ప్రేమకు వాళ్ళు ఇప్పటికీ నేను నైన్టీ కిట్ గా చెప్తున్నా గర్వపడుతున్నాను ఎందుకంటే ఇప్పటికీ మనకి లవ్ అంటే అరే ఫస్ట్ లవ్ వీస్ ఫస్ట్ లవ్ ప్రతి ఒక్కరి లైఫ్ లో లవ్ అనేది ఉంటుంది ఎందుకంటే నువ్వు చెప్పినా చెప్పకపోయినా నువ్వు అమ్మాయికి ప్రపోజ్ చేసినా అది లవ్ అని కాదు నువ్వు చెప్పినా చెప్పకపోయినా లవ్ అనేది నీ మనసులో పుట్టిందని లవ్ ఇప్పుడు తెలిసి తెలియని వయసులో ఇప్పుడు మనకు మన పక్కింట్లో ఆడుకునే వాళ్ళ అమ్మాయిలు కానీ జస్ట్ ఈ అమ్మాయి మనతో లైఫ్ లాంగ్ ఉంటే బాగుంటుందో అనుకుంటాం కదా అది లవ్ అని నేను అనుకుంటాను ఎందుకంటే లైఫ్ లాంగ్ ఒక అమ్మాయి మన చిన్న వయసులో మనకు కలిగింది అంటేనే అది స్వచ్ఛమైన ప్రేమకు నాంది అని నా అభిప్రాయం ఉంది ఎందుకంటే ఇప్పుడు లవ్ జస్ట్ మీరు ఫీమేల్ కాబట్టి చెప్పాలో చెప్పి తెలియదు కానీ బోర్డింగ్ చూసి లవ్ చేస్తున్నారు తప్ప మనిషిని చూసేవారు లవ్ చేయడం లేదు ఎందుకంటే అలా మనిషిని చూసి లవ్ చేస్తే వేళలో నిల్ స్వచ్ఛమైన ప్రేమలు జస్ట్ బాడీని చూసి కాదని నా అభిప్రాయం అండి లవ్ అనేది ఎంత స్వచ్ఛంగా ఉంటుందంటే నిజం మనం ఒక అమ్మాయి మనతో పెళ్లి చేసుకున్నా పర్వాలేదు ఆ అమ్మాయి ఎవరితో ఉన్నా హాయిగా మన మనసులో ఒక ఫీలింగ్ కలిగిందంటే ఆ అమ్మాయి ఎక్కడున్నా బాగుండాలి అని కోరుకునేవాడు నిజమైన ప్రేమికుడు ఆ అమ్మాయి పెళ్లి చేసుకున్నా కూడా వెళ్ళి ఆ అమ్మాయి లైఫ్లో డిస్టర్బ్ చేసేవాడు అస్సలు అసలు నిజమైన ప్రేమికుడు కాదు ఒక అమ్మాయి మమ్మల్ని రిజెక్ట్ చేసినా కూడా మనలో ఎందుకు రిజెక్ట్ చేసిందో అని మనలో మనం అర్థం చేసుకోవాలి తప్ప అమ్మాయిని టార్చర్ చేసేవాడు కూడా నిజమైన ప్రేమికుడు కాదు ఎందుకంటే ఇప్పుడు అమ్మ చాలా మంది మీరు చూసింటారు అమ్మాయి లవ్ లవ్ యాక్సెప్ట్ చేయలేదని ఇంట్లోకి వెళ్ళి మరి కత్తి తీసుకొని కొరవడం లేకపోతే అంటే ఎక్కడికైనా ఫ్రెండ్ ద్వారా పిలుచుకొని మరి ఇలా అల్లరి చేయడం కాదు మన లవ్ అనేది అల్లరిపాలు చేయకూడదు ఒక అమ్మాయి మనస్ఫూర్తిగా ఒక అమ్మాయి కూడా నిజంగా ఒక అమ్మాయి మనస్ఫూర్తిగా లవ్ చేసిందంటే కూడా ఆ అమ్మాయి పెళ్ళి అయినా కూడా వాళ్ళ భర్తతో ఉన్నా కూడా నిన్ను ఎప్పటికీ మర్చిపోదు కానీ కొన్ సమ్ సిచ్యువేషన్స్ వల్ల అమ్మాయిలు అబ్బాయిలు కానీ విడిపోవడం జరుగుతుంది నిజంగా ఆ ప్రేమ అనేది ఎప్పటికీ ప్రేమగా ఎప్పుడు చావదు కానీ లైఫ్లో కలిసినా లేకపోయినా నా అభిప్రాయం అండి ఇప్పుడు నాకు లవ్ స్టోరీస్లో నిజంగా నచ్చిన సినిమాలు ఏదంటే ప్రేమ నీకు అండ్ మజిలి ఈ రెండు సినిమాల్లో కామన్ ఒక్కటే అండి ఒక అమ్మాయి అబ్బాయిని ప్రేమిస్తే ఎంత స్వచ్ఛంగా ప్రేమిస్తుంది అనేది మన లైఫ్లో కూడా ఇలా జరిగి ఉంటే బాగుండు అని ఒక చిన్న ఫీలింగ్ ఉంటుంది అబ్బాయిగా ఎవరు చేశారో మనకు తెలియదు ఎందుకంటే మనం ఆ సైడ్ వెళ్ళలేదు కాబట్టి ఆ మజిలీ సినిమాలో కూడా మీరు నిజంగా సమంత క్యారెక్టర్ చూసుకుంటే ఆ అబ్బాయికి తెలియకుండా లవ్ చేస్తుంది అంటే అంత స్వచ్ఛమైన ఒక అమ్మాయి లవ్ చేసిందంటే అబ్బాయిని ఎలాగైనా మార్చగలిగే శక్తి ఒక అమ్మాయిలో ఉంటుందని ఆ లవ్ స్టోరీ ప్రియమాయణ్ కూడా మీరు చూసి ఉంటారు అది కూడా నైన్టీ కిట్స్ కి ఎంతో ఇష్టమైన సినిమా ప్రియమాయణ్ నీక్ లో కూడా తరుణ్ ని ఒక అమ్మాయి తరుణ్ కే తెలియకుండా లవ్ చేస్తుంటుంది నిజంగా ఆ సినిమా చూసినప్పుడు అరే మమ్మల్ని కూడా ఎవరైనా ఇలా అమ్మాయిలు తెలియకుండా లవ్ చే ఉంటారా చేస్తుంటే బాగుంటదా అని ఒక అంటే మైండ్ లో అయితే వస్తుంది నిజంగా ఇటువంటి స్వచ్ఛమైన లవ్లు ఇప్పుడు కరిగిపోతున్నాయేమో ఒక అభిప్రాయం ఇప్పుడు మీ కెమెరానే ఇలా కృష్ణపాం లో కృష్ణకాంత్ పార్క్ లోపల అట్టా ఇటా తీసుకుని వెళ్తే ఒక నలుగురు లవర్స్ స్వచ్ఛంగా ఉంటారు ఇంకొకరు వేరే వాళ్ళు ఆల్రెడీ ఫోన్ లో ఉంటారు ఇక్కడ ఉంటారు అంటే ఎవరి గురించి చెడుగా కాదండి జనరేషన్ అలా చేంజ్ అయిపోయింది స్వచ్ఛమైన ప్రేమ ఎక్కడో కరువు అని నా అభిప్రాయం ఎందుకంటే ఒక మీరు ఇప్పుడు పెద్దవాళ్ళని చూస్తుంటే ఇప్పుడు మన ఫ్యామిలీలో చూడండి లవ్ అనేది ఓన్లీ అరేంజ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ కాదు అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న లవ్ పుట్టాల్సిందే కదా ఇప్పుడు మీరు బాలీవుడ్ లో కానీ ఎక్కడికైనా హీరో హీరోయిన్స్ లవ్ చేసుకుని పెళ్లి చేసుకుంటారు కానీ ఎవరైనా ఉంటున్నారా ఏమంటే డైవర్స్ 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 అదే మన ఇంట్లో అమ్మానాని చూడండి ఒక అంటే ఊర్లలో కూడా చూడండి తాగి వచ్చి కొట్టినా కూడా రేపు పొద్దున ఆ భర్త మీద ప్రేమ చూపించి రెడీగా టిఫిన్ పెట్టారు భార్య అదే స్వచ్ఛమైన ప్రేమ ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న గొడవలకే డైవర్స్ తీసేసుకుంటున్నారు బాలీ యాక్టింగ్ అంటే లవ్ అనేది లైఫ్ లాంగ్ వరకు ఉండాలి అప్పుడే ప్రేమించండి లేదు అంటే ఎలాగో చట్టం కూడా తీసుకోవచ్చు లీవింగ్ రిలేషన్ అని చేసుకోండి దానికి లవ్ అని పేరు చెప్పి చెడగొట్టకండి నా అభిప్రాయం అండి నువ్వు నిజమైన మన ఊర్లలో అమ్మ నాన్నలు మన ఊర్లలో చూడండి నేను కంపల్సరీ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఉన్న తాగి రాత్రి భర్త తాగి కొట్టినా కూడా పొద్దున్న లేచేసరికి ఆ భర్తకి ఎంతో ప్రేమగా చూసుకుంటుంది భార్య అంటే అలిగి వెళ్ళిపోదు ఇప్పుడు జనరేషన్లో కొంచెం జస్ట్ డామినేట్ అయినా కూడా తన మాట వినకపోయిన భార్య అలిగి ఇంటికి వెళ్ళిపోతున్నారు అలా స్వచ్ఛమైన లవ్ స్టోరీస్ లేవనేది నా అభిప్రాయం అంటున్నాం